అడవిలో ఒక పూల చెట్టు మీద రెండు చిన్న పిచ్చుకలు గూడు కట్టి ఉండే. అనుకోకుండా ఒకరోజు మదమెక్కిన ఒక అడవి ఏనుగు గూడును పాడు చేసే. మన పిల్ల గుట్లను పాడు చేసిన ఏనుగుకు ఒక గుణపాఠం నేర్పాలి పిచ్చుకలు అనుకోనే. ఆ రెండు కలిసి మిత్రుడైన చెకుముకి పిట్టను కలిసి బాధ వివరించే. సరే సరి, మదమెక్కిన ఏనుగుకు గుణపాఠం నేర్పుదాము, ఇక ఆ దుష్టుని బాధ మీకుండదు. కాని మనము ఏమి చెయ్యగలము? చెకుముక్కి పిట్ట ఒక నిమిషం ఆలోచించే. ఇక్కడ నాకు సుఖంగా ఉంది. తటాకములో నివసించే కప్పన్న బాగా తెలివైనది. ఒక్కొక్కసారి అదే మనకు సహాయం చేస్తుంది. ఇది ఊరికే వదలకూడదు. కానీ శత్రువు చాలా శక్తి కలది. తెలివిగానే బుద్ధి చెప్పాలి. అప్పుడే కప్పని చేరే ఒక కందిరీగ. అది చెప్పే ఆ నలుగురు కూడి పలు ఉపాయములు ఆలోచించే. మదమెక్కిన ఏనుగుకు తన చెవులో మధురమైన సంగీతం వినిపించత. ఆ సమయములో చెకుముకు పిట్ట ముక్కుతో తన రెండు కళ్ళు పొడుచును.
మదమేనుగు కళ్ళు కనబడగా తలను చెట్టుకు మోదుచు విలపిస్తూ దానికి దాహమయ్యే. నీటి కోసం వెదికుచూ కప్ప అప్పుడు పెద్ద రాయి కింద నీళ్లున్న చోటుగా శబ్దం చేసే. శబ్దం విన్న ఏనుగు నీరు ఉన్నాయని రాయి చివరి దాకా వచ్చి పైనుండి కింద పడే. చూడండి దుష్టుని కథ.
హాయ్, నేను ఎగురుతా. నాకు ఉన్నాయి అందమైన రెక్కలు. ఒకసారి ఎగిరి చూస్తా. అయ్యో అమ్మా, అయ్యో, ఏ నేను ఎగురుతున్నాను. నేను ఒక్కతినే ఎగిరిపోతున్నా. ఓ అయ్యో, నేను దిగాలి. ఎగరలేను ఇంకా. అయ్యో అమ్మా, పిల్లి కాపాడండి. అయ్యో, ఎక్కడా ఎక్కడా నా ఇల్లు? ఎటువైపు తెలియటలేదే వచ్చింది. అయ్యో కాపాడండి.
అయ్యో, ఒక చిన్న చిలుక. ఏమైంది అమ్మా? అయ్యో, ఏమైంది అమ్మా?
నేను ఏమీ చెయ్యలేదు, నన్ను కాపాడండి.
భయపడకు, నిన్ను ఏమీ చేయం.
చిలకలను చూసి ఎగరాలని అనుకున్నా, దారి తప్పిపోయా. ఇంటికి తీసుకువెళ్ళు.
కంగారు పడకు చిన్న చిలుక, మేము ఇంటికి తీసుకుపోతాము.
ఇంటికా? మాకు తెలీదు అంతే.
ఓ, రాకపోతే పోండి, నేను తీసుకువెళతా.
మాకు వేరే పని ఉంది.
అప్పున్నా, త్వరగారా, ఒక చిన్న చిలుక దారి తప్పి నిలిచింది.
అయ్యో, నాకు భయంగా ఉంది.
భయపడకు చిన్న చిలుక, అది మన ఉడతన్నా.
పాపం, ఒక పచ్చని చిన్న చిలుక.
ఉడతన్నా, దీనికి తిరిగి వెళ్ళుట తెలియదు. మనమే ఇంటికి తీసుకెళ్లి దింపాలి.
ఎక్కడా నీ ఇల్లు? చెట్టులో. ఏ చెట్టులో? ఒక పెద్ద చెట్టులో.
హే, ఒక పెద్ద చెట్టులోనా?
పాపం, దానికి ఏమీ తెలియట్లా. అక్కడ పెద్ద కాయలుండే ఒక పెద్ద చెట్టు ఉంది. కానీ మనతో అంత దూరం రాగలదా?
బాధపడకు చిన్న చిలుక, మేము నిన్ను ఇంటిలోనే దింపుతాముగా. మనము పోదామా?
సరే.
అదుగో పచ్చని చిలుక. ఏయ్ పచ్చని చిలుక, పచ్చని చిలుక,
ఏమిటి?
నీదేనా ఒక చిన్న చిలుక? అది ఎక్కి ఎక్కి ఏడుస్తుంది. ఇప్పుడు కాతుతోనే ఉంది.
ఏరా మూర్ఘుడా, అది ఎగిరేది కాదు. అప్పుడు ఎవరిదో ఆ చిన్న చిలుక.
మరి ఎవరిది ఆ చిన్న చిలుక? హా? అయ్యో, గండడు డబ్బా.
ఎక్కడా చిన్న చిలుక?
ఏ చిన్న చిలుక?
నీవు ఆ పచ్చని చిలుకకు చెప్పింది విన్నా. త్వరగా చెప్పు.
కాతుతో ఉంది.
ఓహో, అప్పుడు కాతు అక్కడ?
పచ్చని తోటల్లో ఉన్న ఎత్తైన కొండలో.
నిజమేనా? అది లేకపోతే నిన్ను వదలను.
నిజంగా. గండడే కాని మూర్ఘుడే.
ఏదా చిట్టు?
నాకు తెలియట్లా.
ఎవరిని అడగాలి? ఇక్కడ ఉందాము. ఎవరూ కనబడటలేదే.
నీవేనా ఆ పచ్చని చిలుక పిల్లవి? ఎక్కడికి వెళ్ళావు?
నేను ఎగిరి ఎగిరి దారి తప్పిపోయా. ఈ కాతు అక్కే నన్ను కాపాడింది.
ఇక్కడే ఉండు, నేను వెళ్ళి మీ అమ్మను తీసుకువస్తా.
హో, ఒక పని అయ్యింది. అమ్మా, అమ్మా, ఈ చిన్న చిలుకను తీసుకొచ్చాను.
చిన్న చిలుగా? చాలు చాలు, నీతో నాకు తలనొప్పిగా ఉంది.
నేను చెప్పింది వినమ్మా. నాకు నొప్పిగా ఉంది. నన్ను వదులు అమ్మా, నేను వస్తాను.
దాన్ని వదులమ్మా, దారి తప్పిన చిలుకను కాతు తీసుకువచ్చింది.
అమ్మా, నేనే ఎగురుతున్నాను.
అమ్మ లేని సమయాన నీవు ఎందుకు ఎగరాలని చూసావు?
చిన్న చిలుక,
కాతు అక్క, ఇదిగో మా అమ్మ.
నాకు నా పిల్ల తిరిగి వచ్చింది, మళ్ళీ వస్తాము.
చాలా మంచిది కాతు, నా పిల్ల నాకు దొరికింది. వెళ్ళి వస్తాము.
మంచి పిల్ల, దొంగ.
57, 58, 59, 60.
ఒక అడవి మధ్యనున్న గ్రామంలో పొట్టేలు, మేక అను పేరుగల రెండు మేకపోతులుండెను. మేకపిల్ల చలాకీగా వెళ్ళుచుండెను. అదే అడవిలో ఒక జిత్తుల మారినక్క ఒకరోజు వాటిని చూసే. బాగా బలిసిన వాటి శరీరం చూసి తను నాలుక నుండి నీరుగారే. అడవిలో మాంసం తిని గడ్డి రుచించలేదు, వాటి గురించే ఆలోచించే. జిత్తుల నక్క తలపగల ఆలోచించే. ఒకసారి ఈ ఉపాయం ప్రయోగిద్దాం. అది చెట్టు మధ్య వాటిని చూసే. పొట్టేలు నీరు తాగా తటాకమునకు పోగా అప్పుడు మేకను సమీపించే. మేక, నీకు మేలు చేయ మాట చెప్పేదా? నాకేనా? మేక, నిన్ను చాలా రోజులుగా చూస్తున్నా. నీవు ఎంతో శక్తిగలదానవు. ఒకసారి పొట్టేలును చూడు. శక్తి ఉందనుకుంటే మాత్రం చాలదు, అది తెలియాలి. అది ఎట్లా? నీ శక్తిని చూడాలంటే వనదేవత నీకు ప్రసాదించు. అజేయమైన శక్తి నీకు వరముగా లభించు. నాకు మాత్రం ఒక్కరగన్క రాజ్యాధికారం దక్కింది. వరమిచ్చిన జీవితం సాగిపోను. నీవు చెప్పేది నిజమేనా? శక్తి తెలియాలంటే ఏమి చేయాలి? నక్కకు సంతోషమయ్యే తన ఉపాయం ఫలించి. మేక, నీవు పొట్టేలును పోరుకు పిలు. దానిని జయించినా నీ శక్తి తెలియను. నక్క అంతయు చెప్పి నేరుగా తటాకమునకు పోయే. మేకకు చెప్పిన అదే పనిని పొట్టేలుకు చెప్పే. మేకను పోరుకు పిలవమని పొట్టేలు చెప్పే. నక్క ఉపాయం పనిచేసే.
నక్క ఇది అంతా దూరం నుండి చూస్తూ ఆనందపడే. తల పగిలి రక్తం కారుట చూసి నక్కకు నోటిలో నీరు ఊరే. తన ఆహారం కొరకు నక్క నక్కి చూస్తున్న వాటి మధ్యకు పరుగున పోయే. చూడండి దుష్టునకు పడిన శిక్ష.
దట్టమైన అడవిలో విక్రముడు అను పేరుగల క్రూరమైన సింహం నివసిస్తుంది. అనాలోచిత అహంకారి అయిన క్రూరమైన విక్రముడు జంతువులను వేటాడుట వదలకుంటుట విక్రముడుకు వినోదమే. భయము చెంది అడవి జంతువులు అన్నీ సమావేశమై చావుటకు విక్రముని కడకు పోవ నిర్ణయమయ్యే. జంతువులన్నీ కలిసి విక్రమును చేరే. మా మీద ఆగ్రహం వద్దు, రోజుకు ఒకరి చొప్పున నీకు ఆహారముకు వచ్చేము విక్రమునికి చెప్పే. రోజులు గడుస్తున్నవి. అనుకున్న ప్రకారం కోతియు జింక ఎద్దు వరుసగా ఒక్కొక్క జంతువును విక్రముడు తినుచుండే. వానిలో చిన్న కుందేలు ఉండెను. సింహం తనను చంపి తినునని కుందేలు అనుకోలేదు. విక్రమును దగ్గరకు పోకపోతే అనుమానం వచ్చేను. ఎట్లా రక్షించుకోవలే అనుకుంటూ ఉపాయం ఆలోచిస్తూ కుందేలు నడుస్తూ వెళ్ళుచుండే. దారి పక్కన ఒక బావిని చూసెను.
బావి దగ్గర చేరి కుందేలు లోపలికి చూసే. బావి నీటిలో తన రూపం చూడగా తనకు ఆలోచన కలిగే. విక్రమునికి చెప్పి ఇక్కడకు తీసుకుని రావలే. కుందేలు చిన్నగా విక్రముని చేరే. నీవు ఇంతసేపు ఎక్కడ ఉన్నావు? నేను ఆకలికి ఆగలేను, త్వరగా రా, వచ్చి నా ముందు నిలువు. క్షమించుము, నేను వచ్చే దారిలో మరి ఒక సింహం ఆపెను. దానిని తప్పించుకొని వచ్చి తిని. అడవికి రాజు నేనే అని చెప్పే. దాని నుండి తప్పించి వచ్చుటకు కష్టమైంది. విక్రముడు కోపంతో రగిలిపోయే. అడవికి నేనే రాజు, వాడేవడు? ఏమిటి, ఈ అడవిలో వేరొక సింహమా? దానిని చంపి నిన్ను తింటాను. చిన్న కుందేలు విక్రముని బావి దగ్గరకు తీసుకొని పోయే. అదిగో ఆ బావి లోపల ఉన్నది. విక్రముడు ఆవేశంగా బావి దగ్గరకు వెళ్ళి దాని లోపలికి చూసే. నీటిలో తన సొంత రూపం చూడగా కోపం అధికమయ్యే. అది వేరొక సింహమని తలచి అది ఆవేశంగా బావిలో దూకే. చిన్న కుందేలు సంతోషముతో ఎగిరి గంతులేసే. అది వెళ్ళి అన్ని జంతువులకు వివరించి చెప్పే. వాటికి ఎంతో సంతోషమయ్యే. అవి ఎన్ని కుందేలు తెలివికి అభినందించే. ఒక పూజారి అడవిదారి గుండా తన గ్రామానికి వెళుతూ ఉండగా ఒక చిరుత అడ్డగించే. కానీ చిరుతకు పూజారి దయ కావాలి. పెద్ద తాతగారు ఎక్కడికి పోతున్నారు? చూడమ్మా, అయ్యగారు ఒక కళ్యాణానికి పోయి ఈ దారిన్న వస్తున్నారు. కళ్యాణమా? తాతగారు అంటే ఏంటి? ఆడా మగ కలిసి జీవించుటకు చేసేది కళ్యాణము. ఓహో, అదంటారా? చూడండి అయ్యగారు, నాకు కూడా కళ్యాణము చెయ్యాలి. దీని నుండి కాపాడుకొనుటకు ఏదో ఒక ఉపాయం చెయ్యాలి.
సరే, నీవు 2 రోజుల తరువాత మా ఇంటికి రా. ఒక అందమైన చిరుతను చూసి నేను నీకు పెళ్లి చేస్తా. పూజారి వెంటనే ఇంటికి వెళ్ళి తన మిత్రులైన గ్రామీణులను పిలిచి అందరూ ఒక చోట చేరి చిరుత రాక కోసం వేచే. అయ్యగారు, అయ్యగారు, నేను వచ్చాను. కాని పూజారి ఎంతో భయంతో ఇంటి నుండి రావటానికి సుముఖంగా లేడు. నీవు వచ్చావా? కళ్యాణం చెయ్యటానికి నేను కొన్ని మంత్రాలు చదువుతూ ఉన్నా. బయట ఉన్న బోను దగ్గరకు వెళ్ళి బోను తెరిచి లోపల పడుకో. ఇది కళ్యాణంలో ఒక భాగం. అలాగే అయ్యగారు, ఇప్పుడే వెళ్ళి బోనులో కూర్చుంటా. ఓహ్, కళ్యాణం చేసుకోవాలంటే ఇంత కష్టపడాలని నేను అనుకోలే. అయ్యో అయ్యో అయ్యో, నాకు కళ్యాణం వద్దే వద్దు. నేను ఇప్పుడే చస్తా. అయ్యో, రక్షించండి. ఇదేదో నాలాగే ఉంది చిరుదే. ఆ, రక్షిస్తే పోలే. నీవు నన్ను కాపాడినందుకు నిన్ను పెళ్లి చేసుకుంటా. చాలా బాగుంది, నాకు ఇష్టమే. నాకు సంతోషమయ్యే. అంతా పూజారి గారి వల్లే, మంత్రం చెప్పుట వల్లే జరిగినది. వారందరూ తీసుకొచ్చి వేయట వల్లే నీవు దొరికావు. మనము వెళ్ళి అయ్యగారి ఆశీర్వాదము తీసుకుందాము.
అయ్యగారు, అయ్యగారు! అయ్యో, ఈ చిరుత చావలేదా? నన్ను పట్టుకొన తిరిగి వేరొక దానిని తీసుకొచ్చింది. అయ్యగారు, అయ్యగారు, త్వరగా బయటకు రండి. అయ్యగారి అనుగ్రహం వల్ల నాకు కళ్యాణం జరిగింది. నేను అమ్మాయితో వచ్చి ఉన్నాను. అయ్యగారు మమ్ములను ఆశీర్వదించవలే. అయ్యగారికి ఏమీ బాగలేదు. నాకు చాలా సంతోషమయ్యే. నా యొక్క అనుగ్రహం ఎప్పుడు నీకుంటుంది. దక్షిణ పెట్టేసి వెళ్ళండి. ఓహ్ దేవుడా, రక్షించావు. నా ప్రాణం పోయి వచ్చింది.